నా పేరు ఆనందరావు, మాది పెళ్లకూరు మండలం కానూరు. అయితే విషయానికి వస్తే ఇది మా తాతల తాతల తరం నుంచి కాలువ ఉంది. ఆర్అండ్బి రోడ్డు పక్కన తూములు కూడా పెట్టి అవతల దాటిస్తున్నారు. ఆ కాలువని ఫస్ట్ పార్టీ కాదు, సెకండ్ పార్టీ కాదు, థర్డ్ పార్టీ. ఫస్ట్ పార్టీ దగ్గర డాక్యుమెంట్ ఏం లేదు, వీళ్ళకి సబ్మిట్ చేసినట్టు కానీ సర్వే కానీ ఏం లేకనే అవతల పక్క రైతుని ఇబ్బంది పెడుతూ ఈ కాలువ ద్వారా రెండు చెరువులు ఉన్నాయి. ఆ చెరువుల కింద మాల మాదిగ యానాది జాతులు సాగు చేసుకొని అవి కూడా రిజిస్టర్డ్ ఎలిజిబిలిటీ పొలాలు కాదు, అసైన్మెంటు గవర్నమెంట్ పొలాలు, సీజీఎఫ్ ల్యాండ్ ఇచ్చినటువంటివి సాగు చేసుకుని బ్రతుకుతున్నట్టు వాళ్ళని ఈ ఫస్ట్ రైతు ఫస్ట్ పార్టీ కాకుండా రెండో పార్టీ కూడా మూడో పార్టీ ఇబ్బంది పెడుతుంది. విషయానికి వస్తే సర్వేర్ని, ఎంఆర్ఓని, విఆర్ఓని మేనేజ్ చేసుకుని డబ్బులతో వితౌట్ నోటీస్, నోటీసు ఇవ్వకనే ఇచ్చినట్టునే దాంట్లో పేరు కానపరచలేదు, ప్లస్ ఏ సర్వే నెంబర్ అని చెప్పలేదు, ఎంత విస్తీర్ణం అని చెప్పలేదు. ఎవరినో థర్డ్ పార్టీ వాళ్ళ రిలేటివ్స్ని పంపించి ఇక్కడ దౌర్జన్యం జరుగుతుంది. ఈ కాలువ అయితే అవసరమైనది. రెండు పార్టీలు రెండు లింకులా లేదా ఒక పార్టీ ఒక లింక్ అనేది వీళ్ళైతే కొన్న పార్టీ అయితే కాదు. వీళ్ళు వాళ్ళు పిలిపించుకొని ఇక్కడ దౌర్జన్యం చేస్తున్నారు. కాబట్టి దీన్ని కలెక్టర్ వారు మరియు ఆర్డీఓ గారు స్పందించి ఎమ్మటే ఈ విషయాన్ని విఆర్ఓ గారికి, సర్వే గారికి మరొకసారి మీరు తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, ఇరు వర్గాలను పెట్టుకొని సర్వే చేసేది వదిలేసి ఇండివిజువల్గా ఇతర ఇతర అంటే ఎవరు ఏది అనుకూలంగా ఉంటే అది ఏ విధంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఏ విధంగా కావచ్చు, వాళ్ళకి అనుకూలంగా మాట్లాడి అవతల పక్క వాళ్ళు లేకనే వీళ్ళే సర్వే రాళ్ళు వేయడము, జేసీబీలు పిలిపించి పెరికిచ్చామనడం అంతా దౌర్జన్యం జరుగుతుంది. కాబట్టి మాకు అందుబాటులో ఉన్నటువంటి ఆర్డీఓ గారు స్పందించి సాయంత్రం లోపల దీన్ని చూసి ఈ ఎస్టీ ఎస్సీ బీసీ అంటే మాల మాదిగ యానాది జాతులు ఉన్నారు కాబట్టి ఈ చెరువుకు పోయే కాలువని ఆక్యుపై చేసుకుంటా మా సహాయం చేయగలరని యాజ్ ఏ రైతుగా, స్థానికుడుగా, పొలం చేసుకున్న అతనుగా నన్ను గౌరవించి మా సహాయం చేస్తారనేసి మేము కోరడం జరుగుతుంది.